అదాలత్ తీర్పు అంతిమ తీర్పు అని జిల్లా జడ్జి ఎం నాగరాజు తెలిపారు. లోక్ అదాలత్లో తమ తమ కేసులు రాజీ చేసుకున్నట్లయితే కక్షిదారులకు ధనంతో పాటు సమయం ఆదా అవుతుందని అన్నారు. శనివారం నల్గొండలోని న్యాయ సేవాధికార సంస్థలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా జడ్జి ఎం నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక్ అదాలత్ ద్వారా స్నేహపూర్వక వాతావరణంలో తమ కేసులు పరిష్కరించుకోవచ్చని అన్నారు. న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి పురుషోత్తమరావు మాట్లాడుతూ న్యాయ సేవాధికార సంస్థ అందించే సేవా కార్యక్రమాలను వివరించారు. అనంతరం కక్షిదారుల సమ్మతి మేరకు సివిల్ కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, బ్యాంకు కేసులు, చెల్లని చెక్కుల కేసులు, మోటారు వాహనాల ప్రమాదాల కేసులను పరిష్కరించారు. శనివారం నల్గొండతో పాటు జిల్లాలోని వివిధ కోర్టు ప్రాంగణాలలో జరిగిన లోక్ అదాలత్లలో సుమారు 7,000 కేసులు పరిష్కరించినట్లు న్యాయ సేవాధికార సంస్థ వర్గాలు తెలిపాయి. నల్గొండ లోక్ అదాలత్లో న్యాయమూర్తులు సంపూర్ణ ఆనంద్, రోజారమణి, దుర్గా ప్రసాద్, కవిత, శిరీష, సౌందర్య, బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కట్ట అనంతరెడ్డి, మంద నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం గౌరవ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ నాల్సా మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాలతో ఈరోజు మనము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నల్గొండ ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. ఇది 2025 సంవత్సరంలో జరుగుతున్న మూడవ నేషనల్ లోక్ అదాలత్. ఈ లోక్ అదాలత్ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అన్ని కోర్టు ప్రాంగణాల్లో 13 లోక్ అదాలత్ బెంచ్లను కక్షిదారుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోక్ అదాలత్ నందు సివిల్ తగాదాలు, రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, మోటార్ వాహన ప్రమాద కేసులు, బ్యాంకు రికవరీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, భూ వివాదాలు, ఇతర సివిల్ కేసులు, కుటుంబ కలహాలు, ప్రీ లిటిగేషన్, ఎలక్ట్రిసిటీ కేసులు, బ్యాంక్ రికవరీ కేసులు, బిఎస్ఎన్ఎల్, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసులు, పెట్టి కేసులు మరియు సైబర్ క్రైమ్ కేసులు మొదలగునవి పరిష్కరించుకోవచ్చు. ఇటువంటి అవకాశాన్ని కక్షిదారులందరూ వినియోగించుకొని తమ యొక్క సమయాన్ని ఆదా చేసుకొని ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం.